హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama lifestyle vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలా జీవన అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మళ్ళీ ఇల్లు ఖాళీ చేస్తున్నావా? ఎక్కడున్నావు ఏంది?
మళ్ళీ కొత్త ఇంట్లోకి వస్తున్నా ఫ్రెండ్స్.
నీకు అదే ఇంకా ఏడబోయిన క్లీనింగ్ సర్దడమేనా?
నా జీవితం ఇదే అయిపోయిందండి. అయినా కానీ పర్వాలేదు ఫ్రెండ్స్, మంచి ఏమంటారు శుభవార్తతోనే ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నామండి.
సో పెయింటింగ్లు అయితే వేపిస్తున్నాం, ఎందుకేంటి అనేది స్పెషల్గా కూర్చొని మా అమ్మ చెప్తారు. ఇప్పుడైతే ఇంటికి పెయింటింగ్ వేపిస్తున్నాం, మిర్యాలగూడలో ఉన్న ఇంటికి.
మా ఊర్లో ఇంటికి అయితే పెయింటింగ్ అయితే వేపిస్తున్నామండి. మొత్తం సామాన్లు అవన్నీ సర్దుకుంటున్నాము.
సో ఈ రూమ్ అయితే చూడండి మొత్తం ఖాళీ చేసేసినాము. పైన సీలింగ్ అయితే వేసిండ్రు. సో పెయింటింగ్ ఏంటి ఏ కలర్ అనేది చూద్దాము. సో మొత్తం ఒకటే ఓవరాల్ ఇంటికి మొత్తం ఒకటే కలర్ వేయించేస్తున్నాం.
మా అప్పుడైతే దానికి ఒకటి దీనికి ఒకటి వేయించేవారు, కానీ ఇప్పుడైతే మొత్తం ఒకటే వేయించి కొద్దిగా మంచిగా వేపిస్తున్నారండి ప్లానింగ్ అయితే.
దీనికి ఒకటి వేయించినాము.
ఇంకా ఎందుకు ఏమిటి అనేది అయితే ఇంకా ఒక మంచి ఒక వీడియోతో అయితే మేము ముందుకు వస్తాము. ఇప్పుడైతే ఇంకా సున్నా పెయింటింగ్ వేసి క్లీనింగ్ అయితే చేసుకుంటాము.
అవును,
ఇంకా వీడియోస్ అయితే మీకు వస్తూనే ఉంటాయి, కానీ ఇక్కడ అప్లోడ్ చేస్తానికి టైం లేదు.
వస్తూనే ఉంటాయి. ఇక్కడ టైం దొరకట్లే. కొంచెం ఈ పెయింటింగ్ పని అయిపోతే ఫ్రీ అయిపోతే వీడియోస్ వస్తూనే ఉంటాయి.
వీడియోస్ వస్తాయి ఎందుకంటే
సో సామాన్ మొత్తం అయితే బయట పెట్టేసినాము. పెయింటింగ్ వాళ్ళ అబ్బాయిలు అయితే వచ్చేసి వేసేస్తున్నారు.
వీడియో ఎడిటింగ్ చేసేది ఆయనే కాబట్టి టైం పడుతుంది. వీడియోలు అయితే ఉన్నాయి తీసి
సో ఇల్లు అయితే చాలా అంటే చాలా గదరు ఉండే, 6 మంత్స్ అయితే రాలేదు కాబట్టి
6 మంత్స్ రాలేదు. ఇంట్లో కూడా ఎలుక రాజు 4 వెళ్ళినాయండి
అందుకే ఇది ఒక్కటే క్లీన్ చేసుకొని ఈ రూమ్లో ఉన్నాం.
ఈ రూమ్ లో.
పెయింటింగ్ వేపిస్తాం కదా అని, మళ్ళీ డబల్ డబల్ ఎందుకని.
అందుకని ఫస్ట్ ఇది కూడా నైట్ పడుకోవడానికి.
ఈరోజు అయితే అయిపోతాయి లోపల వరకు అని అంటున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పైన ఉన్న బట్టలు అన్నీ అయితే తీసిండ్రు. ఈ ఎరకలో వాళ్ళు ఏరుకుంటారు అట్లున్నారు వీళ్ళు. మా అమ్మ పెద్ద ఎరకలామ.
పద్మ చిన్న నాతో పద్మ
ఇవైతే చిన్న ఆయనకి వేస్తుందంట అక్క, ఇవి అయితే పద్మత్తమ్మ తీసుకుపోతుందంట. సో పెయింటింగ్ అయితే నడుస్తుంది.
इसका क्यूआर मिलेगा देखो।
చిన్న ఆయన పెద్ద ఆయన అన్ని బట్టలన్నీ
అన్ని మా పెద్ద.
ఇంకెన్ని ఉన్నాయో. హలో.
అయ్యో చెక్ లగా లియా క్యా?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మన సీలింగ్ అయితే వేసేస్తున్నారు. సో దాని తర్వాత వాల్స్కి అయితే వేస్తారంట. సో సామాన్ల మీద అయితే కప్పేసాము. సో ఇక్కడైతే చూడండి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే చేస్తున్నారు. సో ఈరోజు అవుతుందా అవ్వదా అనేది అయితే చూడాలి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా పిల్లల బట్టలు కావాల్సినవి ఉంచుకొని మిగిలిన అయితే ఇట్లా కాల్చేస్తున్నారు. మంచిది కాదు వాళ్ళకి వీళ్ళకి ఇవ్వడం అని.
పాప ఇది
ఇదిగో మేడం సులోచన,
ఏం మేడం సులోచన ఇంట్లో పోతుంది, ఉన్నది మొత్తం పోతుంది.
ఏం చేస్తున్నావు మీ?
ఏం లేదు, ఇదే కిచెన్ సామాన్ మొత్తం
రాగానే బెడ్రూమ్ అని కిచెన్ అని క్లీన్ చేయించినావు, మళ్ళీ ఏదో క్లీనింగ్ అంటున్నావు.
ఏం లేదు, మనం మొత్తం చేపిస్తున్నాం కదా, పెయింటింగ్లు వేస్తున్నాం కదా, అందుకోసం అంత మొత్తం గందరగోళంగా ఉంది అసలు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇల్లు మొత్తం గందరగోళంగా ఉంది.
కింద మీద ఎట్లుంది ఏమో.
3-4 రోజులు అయితే పడుతుంది మొత్తం సెట్ అవ్వాలంటే.
3-4 రోజులు పడుతుంది.
సో ఇగో కిచెన్లో సామాన్ మొత్తం అయితే తీపిచ్చి అయితే కడిగిచ్చేసి ఇంకా పెయింట్ వేసిన తర్వాత
చూపించినావా కలర్లు?
అయితే సజ్జ మీద పెట్టుకుంటా. కలర్ ఒక రూమ్కి వేసిన తర్వాత చూపిస్తా ఏ కలర్ ఏంటి, కానీ సింపుల్ కలరే. మనం ఏమంటారు, ఏసి సంవత్సరం నారే మనం
హలో, అవును సార్.
మనుషులు 20 సంవత్సరాలకు ఒకసారి అట్లా వేపిస్తారు, మనకి వేపిస్తున్నాం.
ఏం చేస్తే ఇప్పుడు మనం తప్పదని వేయించుకుంటున్నాం.
ఇక్కడైతే చూడండి ఇల్లు మొత్తం
మీరు కూడా చూస్తారా?
చూస్తారా మీరు?
అయితే చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా అయితే మజ్జిగ అయితే చేస్తుంది మా పాప. ఇక వీళ్ళ మజ్జిగ తాగాలంట. టైం అయితే 12:41 అవుతుంది.
ఏమైంది మమ్మీ?
ఏమైంది ఇక మజ్జిగ చేస్తుంది నాకు.
వీళ్ళిద్దరు అయితే కొట్టుకుంటున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ రూమ్ కి అయితే వేసేసిండ్రు జస్ట్ లైట్ కలర్ ఇంకా ఇంటి మొత్తానికి. సో మనం ఇక్కడ ఎక్కువ ఉండము అనిపిస్తుంది, కానీ ఇంకా ఎక్కువ ఉండము హడావుడి ఎందుకని సింపుల్ మొత్తం ఒకటి.
వీడియోలో వేరేగా అనిపిస్తుంది.
నేనైతే ఇంకా ఇక సీలింగ్ కలర్ మొత్తం వైట్, ఎప్పటి నుంచో కోరిక నాకు, ఇల్లు కట్టినప్పుడు కూడా అన్నా మొత్తం వైట్ వేద్దామంటే వినలే. సో ఇప్పుడు కూడా ఇప్పుడన్నా వేయించుకుందాం మొత్తం వైట్ అంటే బాగుండదు అది ఇది అనేసరికి ఇంకా నా మైండ్ చేంజ్ అయిపోయింది. సో కొంచెం ఇంకా డ్రై అయితే మనకి లైట్గా కలర్ బాగానే ఉంది. ఇంకా మనం ఉండి అనుభవించేది అయితే ఓకే అనిపించుకోవచ్చు, కానీ ఉండడం లేదు కాబట్టి ఈ రూమ్ ఒక సింగిల్ కోటింగ్ అయితే అయిపోయింది. లంచ్కి అయితే వెళ్ళారు. సో ఇక్కడైతే చూడండి చికెన్ కర్రీ ఈరోజు మా Sunday special lunch. Chicken curry ఇంకా వైట్ రైస్ అయితే చేసుకొని ఇప్పుడైతే తినేస్తాము.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మిద్దె మొత్తం అయితే క్లీన్ చేసిర్రు మంచిగా అయితే. ఈ ఇటుకలు కూడా తీయాలండి. ఇక్కడైతే కొన్ని సామాన్లు ఉన్నాయి, ఇవి కూడా మొత్తం తీసి ఊకేసిర్రు. ఇక్కడ టీవీ కూడా ఉంది, పాత టీవీ, ఇటు నుంచి చూపిస్తా. ఈ ఇటుకలు కూడా తీయాలంట. చూడండి ఇక్కడ టీవీ మొత్తం ఉంది చూడండి, పాత టీవీ మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఇక్కడ పోయినసారి టపకాయలు ఇవి పేలుతాయా పేలవా అనేది అయితే తెలియదు, కానీ కొద్దిగా ఎండకైతే వేసిన ఫ్రెండ్స్, చూడాలి మరి ఎట్లయితుందో. చూడండి మొత్తం మంచిగా క్లీన్ చేసిర్రు.
చేస్తారు.
ఇక్కడైతే చూడండి మా పెద్ద మనోడు కారండి, అది కూడా పక్కన పెట్టాలి. మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాము. ఇక్కడైతే బట్టలు ఆడుతున్నాయి, మిద్ద మొత్తం అయితే క్లీన్ అయిపోయింది.
పనికి వచ్చిన వాళ్ళైతే చూస్తారు చూడండి.
చూడండి ఈమె కూడా వచ్చింది. ఏం పేరు నీ పేరు?
హేమలత.
హేమలత అంట.
పనికి వచ్చినామండి, పని చేస్తున్నాము.
ఏ ఊరు మీది?
వీరప్పగూడెం అండి.
వీరప్పగూడెమా?
వీరప్పగూడెం పని చేస్తున్నామండి. మేము తుర్కోలింట్లో పని చేస్తున్నామండి.
మంచిగా చేస్తుర్రు పని మాత్రం, నీట్గా చేస్తుర్రు. ఇంకా చూడు
చేస్తున్నామండి.
వస్తుంది వీడియోలో, ఈమె కూడా వస్తుంది, మా ఊరు ఆమెనే. అక్క అవుతావంట కదా నువ్వు?
నేను అక్కనే.
అది అక్క అవుతుందంట ఫ్రెండ్స్ మాకు. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయి చెట్లు. చిన్న ఊరు, అందరు కలిసిమెలిసి ఉంటారు.
ఈ ఉండని
ఇక్కడైతే పడి ఉన్నాయి ఫ్రెండ్స్,
తీయాలి.
ఇవన్నీ తీసేయాలి. ఇక పడని అయితే కదులుతలేవు కొన్ని. ఇక్కడైతే చూడండి నా కార్ అయితే అప్పుడు
కారు అయితే చూడండి, అందరూ కారు తోలుతుండని మా మనవడు.
మా మనవడు కారు తోలుతున్న పాపము ఎట్లయిపోయింది చూడండి, ఖరాబ్ అయిపోయింది.
ఖరాబ్ అయిపోయింది, పడ్డది.
खराब नहीं हुई, इसका ताची लगाना।
ఆయన ఛార్జీ పెట్టాలి పాపం, కడగాలి దీనికి మంచిగా నీట్గా. ఇక్కడైతే చూడండి ఇది ఏందో మరి చెప్పండి ఫ్రెండ్స్. చూడండి మా పద్మ అయితే వదిలేసింది.
బల్లి
चूहा।
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ నా కుకింగ్ అండి. నా కుకింగ్ అయితే మట్టి కుండలు అన్నీ అయితే నీటిలో కడిగేసి అయితే ఇక్కడ ఏమంటారు పైన అయితే పెట్టేస్తున్నా ప్రస్తుతానికైతే. ఇక్కడైతే అన్ని సర్దేశాం ఫ్రెండ్స్, కడిగేసి చూడండి మట్టి కుండలన్నీ. యూట్యూబ్ అండి ఇవన్నీ.
పని చేస్తున్నాను.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మెట్ల కింద సామాన్లన్నీ మా పద్మ తీస్తుంది, టైగర్ ఖాన్. చూడండి పెద్ద పులి, పెద్ద పులి లాగా తీస్తుంది, మొత్తం అయితే క్లీన్ చేస్తుంది.
చూడు ఎంత తీస్తుందో చేస్తుంది.
ఆ తాడు అవసరమా?
పనికి వస్తుంది అనమాట.
ఖరాబ్ అవుతుంది.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ బెడ్రూమ్స్ అయితే అయిపోయినాయి. సో అన్నిటికీ ఒకటే కలర్ అయితే వేయించాము. సో ఇక్కడైతే చూడండి కిచెన్ కూడా డబల్ కోటింగ్ అయితే అయిపోయింది. సో సామాన్ అయితే రేపు మార్నింగ్ పద్మత్తమ్మ వస్తే సర్దుకుంటారు. గందరగోళంగా ఉంది, ఎక్కడ పడితే అక్కడనే ఉన్నాయి. పిల్లలు స్నానాలు చేయలే, ఏం చేయలే అసలు ఈరోజు. ఈమె చూడండి అసలు ఎట్లుందో దయ్యం.
భయమే భయం.
సో ఈ రూమ్ అయితే ఇంకా పడుకుందామని కొంచెం అయితే సెట్ చేసుకున్నాం. సో అక్కడ కలర్ ఉంది, ఇక్కడ కలర్ లేదని అనుకోకండి. సో అదేమంటారు, ఆ రాక్స్ అయితే కట్ చేయించాలనుకుంటున్నాము. సో బీరువా ఒకటి లోపల పెట్టేయొచ్చు అని. సో మార్నింగ్ నుంచి వస్తా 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 అని రాలేదు. సో మార్నింగ్ అయితే వస్తా అన్నారు తను. సో ఇక్కడైతే కొంచెం క్లీన్ చేసుకొని కొంచెం మాప్ అయితే వేసుకొని ఇంకా పడుకుంటాము. సో అక్క అయితే కుకింగ్ చేస్తుంది. ఇక్కడ బయట సామాన్ బయటనే ఉంది. ఇంకా బట్టలు అన్నీ అయితే పడేసాడు, చూసారు కదా. సో ఇంకా ఉంచుకున్న అయితే ఫస్ట్ లోపల పెయింటింగ్ అయిన తర్వాత ఏమంటారు ఉతికి కొంచెం మంచిగా సర్దుకొని పెట్టుకుంటారంట. ఇక్కడైతే అమ్మ చూడండి,
ఏం చేస్తాం ఇక, ఇంట్లో ఉంది.
ఇంకా ఇల్లు ఒక్కటి ఊకేస్తారు. సో ఇల్లు ఇల్లు హలో హలో హలో.
50% అయింది, పర్సెంట్ అయింది.
ఇంకా ఇల్లు రేపైతే ఈ హాల్ ఒకటి అయిపోతే లోపల అయిపోద్ది మాకు. ఇంకా లోపల లోపల మేము సర్దుకుంటుంటే వాళ్ళు బయట చేసుకుంటారు.
బయట బాధ లేదు. చూడండి
ఇంకా ఇప్పుడైతే డిన్నర్ అయితే ఇది ఊకేసి స్నానాలు చేసుకొని డిన్నర్ అయితే చేసుకొని పడుకుంటాం. ఇంకా మళ్ళీ కర్రీ అక్క ఏం చేస్తుందో సో అదే తినేసి ఇంకా బ్లాగ్ అయితే మార్నింగ్ కంటిన్యూ అయింది ఫ్రెండ్స్.
ఇక
మార్నింగ్ ఇది వేసిన తర్వాత మొత్తం అయితే చూపిస్తా. సో ఇప్పుడైతే ఇక్కడనే బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. మార్నింగ్ అయితే కలుద్దాం.
నాయన వాటర్ కూడా
సో ఇక్కడ మా ఫాదర్ అయితే వెళ్ళి వాటర్ can తీసుకొచ్చారు.
ప్యూరిఫైడ్ కూడా మనకు చెడిపోయింది.
చెడిపోయింది అది, ప్యూరిఫై చేసి ఆయన వస్తా అన్నారు కదా, రాలే.
రాలేదా?
బావ అయితే చెప్పుండే, రాలేదు.
రేపు వస్తాడు ఇక.
ఇంకా రేపైతే అయితే అన్ని పనులు ఆల్మోస్ట్ 90% అయిపోతాయి.
అయిపోతే ఇక మొత్తం అయిపోతుంది.
సరేలే మార్నింగ్ చూపిద్దాం.
సార్
మీ తెల్లారిందా?
ఎలా
అందరికైతే ఏమంటారు, హ్యాపీ దివాళీ.
హ్యాపీ దివాళీ ఫ్రెండ్స్, అందరూ అయితే బాగుండాలి.
దివాళికి అందరి ఇల్లు గజగజలాడతాయి, కానీ మా ఇల్లు ఇట్లుంది.
మా ఇల్లు బాగా
కానీ 2 రోజులు అయితే సాయంత్రానికి ఏమో.
ఇవాళ సాయంత్రానికి ఇల్లు క్లీన్ అయిపోతుంది, బట్టలు అంట్లు అన్ని సర్దేస్తా ఫ్రెండ్స్.
సో మార్నింగ్ అయితే అయిపోయింది. ఇంకా పడుకొని అసలు నిద్ర ఎట్లా తగిలిందో కూడా లే.
అసలు అర్థమవుతలేదు మాకు ఇక్కడ వచ్చిన కానీ అసలు
అవును, మనం 10 గంటలకి పక్కల మీద ఉంటున్నాం.
హైదరాబాద్ లో మాకు అసలు 12, 1, 2 కూడా అయిన రోజులు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఒకటి
ఈ తెలియదు మన 7 కరెక్ట్ ఎగ్జాక్ట్ ఇక 7 అయితే కదా కళ్ళు అక్కడ ఏమో ఒక్కొక్క రోజు 10 కూడా అయింది.
మార్నింగ్ 7కి లేస్తున్నాం. అవును.
సిగ్గు అనిపించేది నిజం చెప్తున్నా. ఇప్పుడే ఇది మంచి అలవాటు అయిపోతుంది మాకు.
సో ఇవి కూడా తీపిస్తున్నాము.
ఇక ఆయన ఏదో కొత్త పని పెట్టిండు, లేకపోతే ఎప్పుడో ఇవన్నీ అయిపోవు.
ఇంకా పెయింటర్స్ అయితే వచ్చేసిండ్రు. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏందో చూపి
ఇడ్లీ చేస్తుంది. మీ అందరికైతే హ్యాపీ దివాళి అండి. మీ అందరి ఇళ్లలో లక్ష్మీదేవి కలకల కలకల వచ్చి కనక వర్షం కురసాలండి. మళ్ళీ దివాళి వరకు అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి. మీ ఆరోగ్యాలైనా, ఇంట్లో కష్టాలైనా, డబ్బుల సమస్యలు ఏమున్నా ఈ దీపావళి రోజు నుంచి అయితే అందరికి పోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా టిఫిన్ అయితే ఇడ్లీ చేస్తుంది మా పాప.
చూపి. హోటల్లో చేసినంత చేసింది ఇడ్లీ, రెండిట్లు అయితే పెట్టింది.
రెండు
చట్నీ
సూపర్ వేసి
చట్నీ ఇడ్లీ అయితే అదిరిపోయింది. నేను తిన్న ఒక ఇడ్లీ మస్తున్నాయి.
తినవా? ఉంది కానీ పెట్టలేదు మరి.
ఇక్కడ చూడండి, నేను నేర్పించిన స్టార్ట్. ఇక్కడైతే ఇంకా స్టార్ట్ అయిపోయింది.
ఓయ్
ఈ రోజు అయితే లోపలైతే అయిపోద్ది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రూమ్ మొత్తం అసలు దుమ్ము. అదైతే తీపిచ్చేసి ఇప్పుడు ఏమంటారు వైట్ సిమెంట్ అన్న లప్పమన్న పెట్టించి కలర్ కొట్టేస్తే బీరువా పెట్టుకోవడానికి అయింది. సో మొత్తం సున్నం వేసిన తర్వాత అంత అయింది. సో ఇక్కడ ఈ రూమ్ లో కూడా ఇదైతే అయిపోయింది. సో బీరువాలు పెట్టడానికి ఫ్రెండ్స్ మొత్తం దుమ్ము ధూళి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా సెల్ఫ్లు అయితే ఉంటే కట్ చేపించేసినాము. సో ఇక్కడైతే కనిపిస్తుంది. సో బీరువా వచ్చేస్తుంది కదా అని ఇంకా దాన్ని ఏమంటారు ఎక్కువ హడావుడి అయితే ఏం చేయట్లేదు. జస్ట్ వైట్ సిమెంట్ అయితే క్లోజ్ చేసేసినాం. ఇక్కడ ఈ బీరువా కాళ్ళు కూడా తీసేసినాం, దిప్ప బీరువా. సో హైట్ సరిపోవడానికి సో పెంట్ అయితే వేసిండ్రు. సో కొంచెం డ్రై అయిన తర్వాత బీరువా పెట్టేస్తాం. సేమ్ ఇదే విధంగా ఆ రూమ్ లో కూడా చేసేసినాము. పెయింటింగ్ అయితే లోపల అయిపోయింది, బయట కూడా వేస్తున్నారు. ఈరోజు ముగ్గురు వచ్చిండ్రు. ఇక్కడైతే చూడండి కిచెన్ అయితే సర్దేసుకున్నారు.
నువ్వులే నువ్వులే
ఇల్లు అయితే గందరగోళంగా ఉంది మొత్తం. ఈ ఒక్క ప్యాచ్ ఉంది ఏనికి.
నేను చూడలే, అభినందన తీసుకుంటున్నా.
బెడ్లు గిడ్లు చూడండి, ఈయన ఫోన్ చూస్తుండు, ఈయన పడుకుండు. ఇక్కడైతే చూడండి చిన్న బేబీ పడుకొని ఉన్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెయింటింగ్ అయిపోయింది. హాల్కి కూడా ఈరోజు కంప్లీట్ చేసేసారు. ఇక ఇల్లు అయితే కడుగుతున్నాము. ఇక్కడైతే చూడండి మొత్తం అది పెయింటింగ్ పడుంటే స్టీల్ పీస్ తీసుకొని మొత్తం రుద్దుతున్నారు వీళ్ళందరూ కలిసి. అక్కడ మా అమ్మ, ఇక్కడ మా బాబు కూడా చూపిమని చెప్పి చెప్తున్నాడు. చూపిస్తా అన్ని సర్ఫేసి రుద్దుతున్నారు. ఇక్కడ చూడండి, ఇగో ఇవన్నీ సామాన్లు కూడా పైన పెట్టేశాము. ఇక్కడైతే వీళ్ళు కడుగుతున్నారు. మా నడపాయన పడుకొని ఉన్నాడు.
ఇక్కడైతే చూడండి వీళ్ళిద్దరు అయితే ఫైనల్ గా బట్టలు అయితే తీసుకొస్తున్నారు. అన్ని పనులు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి మొత్తం అయితే క్లీన్ చేసేసినాం.
బట్టలు ఆరలేదు, ఇంకా ఉన్నాయి దాని మీద. బట్టలు ఆరలేదు, దాని మీద ఉన్నాయి.
ఉన్నాయా? రేపు తెచ్చుకుందాంలే.
ఉన్నాయి బట్టలు.
మా అక్క మంచిగా మాట్లాడుతుంది ఫోన్లలో.
ఏ బట్ట?
నువ్వే. ఇది చూడండి మొత్తం అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా కొద్దిగా ఫైనల్గా అయితే వేస్తున్నారండి. ఇంకా లాస్ట్ చివరిగా అయితే ఉన్న చెత్త చెదారం మొత్తం కాలిపోతుంది.
వెళ్తున్నాము, చేసినాము పొద్దుగూకులు పని చేసినాము. ఇంకా మేము వెళ్తున్నాము ఇంటికి. టైం అయింది, టైం అయింది, మేము పోతున్నాము.
టైం అయింది ఇక. కోతులు అమ్మ ఉరికిందమ్మ, కోతి ఏందో ఉరికింది అక్కడ.
అయితే చూడండి ఫ్రెండ్స్, పెయింటింగ్ మొత్తం అయితే అయిపోయింది. అసలు అనుకోలేదు సో దివాళీ రోజు మొత్తం ఏమంటారు క్లీనింగ్ అయిపోద్దని. సో మొత్తం ఏమంటారు వాటర్ అయితే వేసేసి డీప్ క్లీనింగ్ చేసేసాము. ఇక్కడైతే చూడండి ఇవన్నీ బట్టలు బీరువాలు సర్దుకుంటారు, ఇట్లానే ఉన్నాయి. ఈ కుప్పలన్నీ కడిగి సర్దుకోవాలో మరి కడిగినాయో తెలియదు. అది అక్కడైతే అది బ్యాక్ అయితే కట్ చేపించాం కదా. లైటింగ్ అయితే కలర్ అయితే బాగానే అనిపిస్తుంది. మొత్తం ఇంటికి ఒకటే వేపించేసాము. సో ఇక్కడైతే చూడండి ఒక బీరువా అయితే లోపలికి వెళ్ళిపోయింది. స్పేస్ అనేది బాగా వచ్చింది. ఇంకా ఈ బీరువా జరపాలి ఇటు. ఇక్కడైతే ఈమె చూడండి కూర్చొని అయితే మంతనాలు అయితే పెడుతుంది.
ఇప్పుడు ఇంకా స్నానం చేసి ఇంకా చాయ్ తాగినాం అంతే ఫ్రెండ్స్.
ఇంకా దివాళీ రోజు ఇల్లు క్లీన్ అయిపోయిందని ఈమె సంతోషం ఈమెకుంది. ఇంకా అగరబత్తీలు అవి అయితే పెట్టుకున్నారు. ఇక్కడైతే చూడండి ఒక 2 క్యాండిల్స్. సో అందరికైతే హ్యాపీ దివాళీ. ఏంది ఈడొచ్చి నిలబడ్డావు?
ఇంకా బట్టలు క్లీనింగ్ చేసుకున్నాము.
రేపో ఎల్లుండి చిన్నగా చేసుకోవచ్చు.
అవును,
అయిపోయింది. కలర్లు కూడా కొద్దిగా అయిపోయినాయి కానీ వాళ్ళు వేసుకుంటారు రేపు వచ్చి. వాళ్ళతో మనకు సంబంధం లేదు.
లోపలిది అయిపోయింది మనకి, ఇంకా బయటది వాళ్ళు వేసుకుంటారంట.
చేసుకుంటారు ఇప్పుడు అయిపోయింది కూడా కొంతమంది.
సో ఇంకా
చూడండి ఎంత పెద్ద దీపం
సంక్రాంతి దివాళి దీపం చూడండి ఎలా ఉందో మా దీపం.
చూడండి మా ఇంటి ముందు. అందరికీ హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మా హస్బెండ్ అయితే టపాకాయలు అయితే కాలుస్తున్నారు. దీపావళి హంగామా అయితే జరుగుతుంది. పోయినసారి అవి 2 రోజులు ఎండకేసినాము, మంచిగానే కాలుతున్నాయండి. ఇక చూడండి, ఇక మా పెద్ద ఆయన అయితే కాలుస్తున్నారు. ఇక్కడైతే చూడండి మా పెద్ద ఆయన, ఏ దూరట బయట మమ్మీ మమ్మీ చూడండి, ఆయన అయితే ఇక్కడ పడేసి ఉరికొస్తున్నారు.
वो रस्सियां भारी है।
ఇక్కడైతే చూడండి ముగ్గురు అయితే కాలుస్తున్నారు. ఏ బచ్చా ఒరే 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 జరగండి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, దివాళీ స్టార్ట్ అయిపోయింది.
मेरी दिवाली
ఇందాక ఇప్పుడు ఈ దివాళీ మా బావగారు అయితే క్రాకర్స్ తీసుకొచ్చారు.
आओ जी इधर है।
अच्छा लगता मेरे।
माए इधर आओ मम्मी,
आओ मामी पूता मामी पाओ।
आओ मम्मी,
సుత్లిబాం
दिखाओ उनको भी दिखाओ।
और बेटे मेरे मौस मेरा ही
లడ్డు. ఇక్కడైతే చూడండి
आओ मम्मी उड़ते हैं।
బావగారు అయితే ఆటం బాంబులు పెడుతున్నారు, ఊర్లో మూత మోగిస్తున్నారు. సో ఇక్కడైతే చూడండి friends, next day morning. So మా ఫాదర్ అయితే ట్రాక్టర్ని అయితే పిలిపించారు. సో ఇంటి ముందు చెట్లు అవన్నీ అయితే క్లీన్ చేసి ఇంకా చెత్త అట్లనే ఉండే. సో ఇంటి ముందు అట్లనే ఉంటే ఇంకా పాములు పురుగులు వస్తే పిల్లలు ఉన్నారని ట్రాక్టర్ అయితే పిలిపించి అందరం కలిసి అయితే ట్రాక్టర్లు అయితే పోసేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా మదర్ ఇంకా పద్మతమ్మ మా అక్క అయితే కలిసి బ్లాంకెట్స్ అయితే తీసుకున్నారు. ఊర్లో ఇంటి మీదకి అయితే వచ్చిండే ఆయన. సో బేరం ఆడి తీసుకున్నారు ఒక 10 బ్లాంకెట్స్ గుండు గుత్తలాగా. సో తక్కువకైతే వచ్చాయనుకున్నాం, కానీ మా మదర్ అయితే ఆయన వెళ్ళిన తర్వాత రేట్ అయితే ఎక్కువ పడ్డాయని అంటుంటే ఇంకా మేమైతే ఇంకా ఏమోలే తీసుకున్నాంలే వదిలేసే అంటే ఇంకా వదిలేశారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెయింటింగ్లు అయితే వేసినప్పుడు బీరువా అయితే జరిపిండే. సో మళ్ళీ దాని ప్లేస్లో దానికి పెట్టేద్దామని జరుపుతుండేసరికి ఇక్కడైతే బీరువా మొత్తం అయితే అసలు కుప్ప కూలిపోయినట్టే, మనిషి కుప్ప కూలిపోయింది అంటారు కదా, ఇక్కడైతే బీరువా అయితే కుప్ప కూలిపోయింది.
నలుగురు పట్టిన లేదు. ఓ ఓ ఓ బాబు చూడండి ఎట్లా ఇరిగిపోయింది చూడండి, అసలు ఏం లేదు. కాలు చేతులు పోయినాయా?
गया।
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం అయితే సర్దేశాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా అక్క బెడ్ ఇంకా బీరువా అవన్నీ అయితే హైదరాబాద్ అయితే పంపించుకుంటుంది మా అక్క. సో ఇక్కడైతే చూడండి, సో మొత్తం అయితే బయటకు అయితే పెట్టేశాము. సో ఇప్పుడు ట్రాలీలో అయితే ఎక్కించేస్తాము.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బీరువా ఇంకా బెడ్ ఇంకా బట్టలు అవన్నీ అయితే ఉండే. సో అవైతే వేసేసినాము. సో సామాన్తో పాటు మా ఫాదర్ అయితే వెళ్తున్నారు. సో మేము రేపైనా ఎల్లుండైనా వెళ్తాము. ఏమైంది మమ్మీ, రావా?
ఇంకేం చాలా
వదిలిపెట్టి రావాలనిపిస్తలే.
ఎందుకు ఇక ఏం చేస్తాం, తప్పదు.
మా ఇంటి కలరింగ్ చూసారా ఫ్రెండ్స్? ఎలివేషన్ వర్క్ అయితే చూసేయండి. సెలక్షన్ అయితే నాదే. ఎలా ఉందో కామెంట్ చేయండి.
लाक कर दिया पानी।
ఆ బీరువా అయితే ఇరిగిపోయింది కదా, ఇంకా ఇట్లనే బయట అయితే వేసేసినాం, నీళ్ళకి మొత్తం ఖరాబ్ అయిపోతాయి. సో లాక్ అయితే వేసేసినాం. పదమ్మి రావా ఏంది అసలు నువ్వు? అసలు ఇంట్లో నుంచి కదలట్లే.
ఇక్కడైతే మా ఫాదర్ నిన్న సామాన్ తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు మేమైతే హైదరాబాద్ అయితే నెక్స్ట్ డే బయలుదేరిపోయాము. సో వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్. సో వీడియోస్ చూసారు కదా, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.